హలో ఎవ్రీబడి, ఈరోజు టాపిక్ ఏంటంటే ఈ విషయం గురించి తెలియకపోతే మాత్రం చాలా మట్టుగా మీరు నష్టపోతారు. ఎందుకంటే మనం ఇంట్లో వాడే కరెంటు బిల్లులో లోడ్ రెగ్యులేషన్ అనేది కంపల్సరీగా చేయించుకోవాలి. అంటే జనరల్గా మనం ఫస్ట్ తీసుకునేటప్పుడు ఒక ఫ్యాన్కి, ఒక బల్బ్కి అనేటట్టు తీసుకుంటాం అనమాట. తీసుకున్న తర్వాత మనం మన ఇంట్లో ఏం చేస్తాం, మనం కొంచెం స్తోమత పెరిగినప్పుడు మన ఇంట్లో వాషింగ్ మిషన్ అని, ఫ్రిడ్జ్ అని, ఏసీ అని ఇలా కొనుక్కోవడం జరుగుతుంది. దానివల్ల ఏంటవుద్ది, మన యొక్క లోడ్, మనం వాడుతున్న లోడ్ అనేది పెరుగుతుంది అన్నమాట. పెరిగినప్పుడు మన డిపార్ట్మెంట్తో మనం చేసుకున్న అగ్రిమెంట్ ప్రకారం మనం 1 కిలో వాట్కి మాత్రమే అగ్రిమెంట్ చేసుకున్నాం. అంతకు మించి వాడినప్పుడు మళ్ళీ మన డిపార్ట్మెంట్ చేత అగ్రిమెంట్ ద్వారా మన అమౌంట్ కొంత అమౌంట్ డిపాజిట్ చేస్తే అప్పుడు ఆటోమేటిక్గా 1 కిలో వాట్, 2 కిలో వాట్, 3 కిలో వాట్ ఈ విధంగా మనం ఎంతైతే లోడ్ అనేది అవసరం మనకి అంత అమౌంట్ అనేది కట్టి మన లోడ్ అనేది పెంచుకోవాలన్నమాట. జనరల్గా 1 కిలో వాట్కి మొన్నటి వరకు ఉండే రేటు ప్రకారంగా అయితే 1 కిలో వాట్కి 2500 రూపాయలు కట్టాలి. ప్రజెంట్ ఈపీడిసిఎల్ వారు ఏంటంటే ప్రజెంట్ అందరికీ 50% అనేది ఆఫర్ అనేది ఇచ్చారన్నమాట. దాని ద్వారా ఏంటంటే 2500 1 కిలోవాట్ కట్టవలసింది ఇప్పుడు 1250 రూపాయలు మాత్రమే కడితే సరిపోతుంది 1 కిలోవాట్కి. మనం ఇప్పుడు కానీ ఈ అవకాశాన్ని మనం వినియోగించుకోలేదనుకోండి, ఫ్యూచర్లో దాని 2500 అవ్వచ్చు, ఇంకా 3000 కూడా పెరగవచ్చు అనమాట. దాని ద్వారా మనకి అనేది చాలా అమౌంట్ అనేది లాస్ అనమాట. ఇప్పుడు మనం ఏసీ గట్టా మనం ఉందనుకోండి, ఇంచుమించుగా మనకి ఏసీ అంటే ఇంచుమించు 3 కిలోవాట్ మనకు ఖచ్చితంగా లోడ్ ఉంటే కానీ మనం ఏసీ వాడడానికి లేదనమాట. కనుక మనం మన ఈపీడీసీ వాళ్ళు ఇచ్చిన ఈ అవకాశాన్ని బాగా వినియోగించుకొని మన యొక్క లోడ్ రెగ్యులేషన్ పెంచుకోవడం వల్ల మనకి ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు అనమాట. మన ఒకవేళ మనం ఈ చేసుకోకపోయాం అనుకోండి, వాళ్ళు మన యొక్క ఆటోమేటిక్గా మీటర్లో రికార్డ్ అవుద్ది అనమాట, మనం ఎంత లోడ్ అనేది కాలుస్తున్నాం అనేది. దాన్ని బట్టి వాళ్ళు మీ ఇంటికి రావడం, దానికి కంటూ కొన్ని కేసులు రాయడం, దానికంటే సపరేట్ తిరుగుతారు అనమాట కేసులు రాయడానికి. దాని ద్వారాగా వాళ్ళు కేసులు రాసినప్పుడు మన వాళ్ళు ఎంత చెప్తే అంత అమౌంట్ అవుతుంది. అది కాకుండా మనం ముందే మన లోడ్ రెగ్యులేట్ చేసుకుంటే మనకు ఫ్యూచర్లో ఇబ్బంది ఉండదు. ప్లస్ ఇప్పుడు ఏంటంటే జూన్ 31వ తారీఖు వరకు ఈ ఆఫర్ ఉందని అన్నారు. ఈ లోపల ముందుగా అయిపోయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదన్నమాట. కనుక మనం ఈ విలువైన సమయాన్ని మనం వినియోగించుకొని మన యొక్క లోడ్ రెగ్యులేషన్ చేసుకోవడానికి చాలా చాలా ఇది చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. కొంతమందికి అపోహ ఏంటంటే మనం ఇదేంటి 1 కిలోవాట్ 2 కిలోవాట్ అమౌంట్ కడితే మన కరెంటు బిల్లు కూడా పెరిగిపోద్దేమో చాలామందికి అపోహ. చాలామంది నన్ను అడిగారు అనమాట, మేము ఇలా లోడ్ రెగ్యులేషన్ చేసుకోమంటున్నారు కదా, ఇలా చేసుకుంటే మా కరెంటు బిల్లు ఏమైనా పెరుగుతుందేమో అని. ఇలా ఇది అనేది కిలోవాటు 2 కిలోవాట్ అనేది మన యొక్క లోడ్ పర్మిషన్ మాత్రమే. దీన్ని అందరూ గమనించాలి. దీనివల్ల ఎటువంటి కరెంటు బిల్లు అనేది పెరగడం గట్టా జరగదు. ఇది ముఖ్యం, చాలా ముఖ్యం. చాలామందికి ఇది కన్ఫ్యూజ్ అవుతుంటారు అన్నమాట. ఇది కిలోవాట్ 3 కిలోవాట్ అనేది మనం ఎంతవరకు లోడ్ వాడుకుంటామని మనం ఒక పర్మిషన్ లాంటిది అనమాట. మేము ఎంతవరకు వాడుకుంటున్నాం, మనకు ఎవరైనా వచ్చారనుకోండి, మీది ఎంత లోడ్ ఉందని చూడగానే ఇక్కడ మా 3 కిలోవాట్ అనేది ధైర్యంగా మనకి కరెంటు బిల్లు మీద ఇక్కడ కనిపిస్తుంది కనెక్టెడ్, మన సర్వీస్ నెంబర్ కొంచెం కిందన వస్తుంది. కనెక్టెడ్ లోడు 1 కిలోవాట్ 3 కిలోవాట్ అనేది ఇక్కడ వస్తుంది అన్నమాట. దీన్ని బట్టి మన లోడ్ ఎంత ఉందనేది ఈజీగా తెలుసుకోవచ్చు. ఒకవేళ మన లోడ్ అనేది అక్కడ తక్కువగా ఉంటే మనం మీ సేవ దగ్గర ద్వారా కానీ, మా కరెంట్ ఆఫీస్ ద్వారా వచ్చినా, లేదా సచివాలయంకి వెళ్ళినా మన సర్వీస్ నెంబర్ బట్టి లోడ్ అనేది అప్గ్రేడ్ చేయొచ్చు. ప్రజెంట్ అయితే 1 కిలోవాట్కి 1250 రూపాయలు, 1250 రూపాయలు 1 కిలోవాట్కి. అదే 2 కిలోవాట్కి అయితే 2500. కనుక ఈ యొక్క విలువైన సమయాన్ని మీరు వినియోగించుకొని లోడ్ అప్గ్రేడ్ చేసుకుంటారనేసి అనుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ మీద క్లిక్ చేసి ఇంకొంచెం మందికి ఉపయోగపడుతుందని మీరు భావిస్తే ఈ వీడియోని షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను.